కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గెలుపుకు సర్వశక్తులు ఒడ్డుతామని, సర్వాయిపాలెం పంచాయతీ నుంచి ఏడు వందల మెజారిటీ తెస్తామని మాజీ సర్పంచ్ గుడిపల్లి నారయ్య తెలిపారు. కావలి మండలం సర్వాయిపాలెం పంచాయతీ మాతినవారిపాలెంలో టీడీపీ ప్రచారం హోరెత్తించారు. టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డిలను గెలిపించాలని ఇంటింటికి తిరిగి ఓటర్లను అభ్యర్థించారు. పేదల సంక్షేమం కోసం చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయనున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ మోర్ల చెంచయ్య, గుడిపల్లి జగదీష్, తెలుగుదేశం పార్టీ నాయకులు వెంకటేశ్వర్లు, చంపాని సీనయ్య, తిరుపతి స్వామి, వసంతయ్య, రవి, వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సర్వాపాలెం గ్రామ పంచాయతీ మాదినవారిపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మాదినపాలెంలో డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఇంట్లో కూడా మహిళలు, పురుషులు, చిన్నపిల్లల దగ్గర నుంచి కావ్యకృష్ణారెడ్డి, దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గెలుపు కోసం సర్వశక్తుల ఒడ్డి సర్వాపాలెం గ్రామ పంచాయతీలో దాదాపు ఏడు వందల ఓట్ల మెజార్టీతో తీసుకొస్తామని ఘంటాపదంగా ఈ అందరి ముందు, ప్రజల ముందు నేను తెలియజేస్తున్నాను.
కావ్య కృష్ణారెడ్డి గారికి అలాగే వేమిరెడ్డి ప్ర వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధికంగా మెజార్టీతో గెలిపించుకోవాలని, దీనికి అందరూ కట్టుబడి భారీగా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి మహిళలైతేమి పురుషులైతే వీళ్ళందరికీ ప్రతి ఒక్కరిని రెండు ఓట్లు, ఒకటి ఇక్కడ అసెంబ్లీకి అట్లాగే పార్లమెంట్ అభ్యర్థులను ఇద్దరిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అలాగే గెలిపిస్తారని, భారీ మెజార్టీ వస్తుందని సరాపాలెంలో ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.